ఈనాటి ఒక మహా నట ఆదర్శ పురుషుడు భావితరాల తరాల ఆశ మంచి భావాలు కల్లా శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేను జూలై ఇరవై ఒక తేదీన తనకిష్టమైనటువంటి అధ్యాపకులుగా తను లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నత రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ తల అబ్దుల్ కలాం గారి లక్షణాలు ఉన్నాయి విదారంభర జీవితం తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం తన కోసం మిత్రులు వచ్చిన బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతం నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నత అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కండి ఆ కళల్ని సాకారం చేసుకొని అని చాలా గొప్ప మాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళలు కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పదాలని పరచాలని కళలు కనాలి కావలికి ఇండస్ట్రియల్ తేవాలని కళలు కనాలి ఆ అనేది కాను రాసిన మనం ముందుకు పోలేం అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఏరోనాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదని తెచ్చి పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు బిరు అయ్యాడు భారత రత్న అయ్యాడు దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కావచ్చుంది ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిరాడంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నెల్లూరుకు ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన పొదలుకోర రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బందీగా ఉన్నటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందం మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లు డీజిల్ పట్టేటండి మర్చిపోయారు గూడూరు దగ్గర పోయినప్పుడు ఆయన ఫ్లైట్ ఎక్కడ రేణు ముందు పోతూ ఉంటే గూడూరు మనుగోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి అయితే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యేట ఆయన ఒకే ఒక వార్డు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కార్లకు బీంకులు కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అది కాబట్టి కాబట్టి నాకొక్క టీ తెచ్చి ఇవ్వండి నీ రోడ్డు పక్కన గుడిసి కుర్చీ వేసుకొని కూర్చొని టీ తాగి బీంకులు వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్దన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు